Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఒక ముఖ్యమైన అప్డేట్ గురించి అయితే చెప్పబోతున్నాను. మీరు కూడా ఈ వీడియో చివరి వరకు చూసి క్లియర్గా తెలుసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా జాగ్రత్త పడతారు. అండ్ ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అండ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the video. ఏపీలో అమలవుతున్న ఒక ముఖ్యమైన పథకం గురించి మీకు ఇలాంటి మెసేజ్లు కనుక వస్తే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి అవి ఏంటి అనేది కూడా ఇప్పుడు నేను మీకు క్లియర్గా చెప్తాను. pm kisan పథకాలను సంయుక్తంగా అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా రైతుల ఖాతాల్లో మూడు విడతల్లో మొత్తంగా ఇరవై వేలు జమ చేస్తుంది. ఇటీవల annadata sukhibhava పథకం ప్రారంభించగా రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అయ్యాయి. అయితే రైతులను బురిడి కొట్టించేందుకు సైబర్ నేరగాళ్లు కొత్త పద్ధతులను ఆశ్రయిస్తున్నారు. అమాయకులైన రైతులను మోసం చేసి డబ్బులు కాజేస్తున్నారు. గత కొద్ది రోజులుగా రైతులకు కొందరు నేరగాళ్లు ఫోన్ చేసి annadata sukhibhava సాయాన్ని వారి ఖాతాల్లో జమ చేస్తామని నమ్మిస్తున్నారు. annadata sukhibhava డబ్బులు పడని రైతులను టార్గెట్గా చేసుకుంటున్నారు. వారికి ఫోన్లు చేసి సచివాలయం నుంచి మాట్లాడుతున్నామని నమ్మిస్తున్నారు. ఏపీకే ఫైళ్లను వాట్సాప్ ద్వారా పంపిస్తున్నారు. డబ్బులు కావాలంటే రిజిస్ట్రేషన్ కోసం ఏపీకే ఇన్స్టాల్ చేసుకోవాలని కోరుతున్నారు. తర్వాత రైతుల ఫోన్ల నుంచి విలువైన సమాచారం సేకరించి వారి బ్యాంక్ ఖాతాల నుంచి డబ్బులు కాజేస్తున్నారు. ఈ విషయం తెలియక కొందరు డబ్బులు పోగొట్టుకుంటున్నారు. అయితే ఇటువంటి మోసాలపై రైతులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు కోరుతున్నారు. గుర్తు తెలియని వ్యక్తులు పంపే ఏపీకే ఫైల్స్ను డౌన్లోడ్ చేసుకోవద్దని కోరుతున్నారు. పలు అపరిచిత వ్యక్తుల నుండి వచ్చే సందేశాలను జాగ్రత్తగా చూడాలని, ఏపీకే ఫైల్స్ను క్లిక్ చేయొద్దని సూచిస్తున్నారు. అలాగే మొబైల్ ఫోన్ సెట్టింగ్లలో ఇన్స్టాల్ ఫ్రమ్ అన్నోన్ సోర్స్ ఆప్షన్ను డిజేబుల్ చేయాలని చెబుతున్నారు. సంక్షేమ పథకాలకు సంబంధించి ఏమైనా సమాచారం, అనుమానాల నివృత్తి కోసం సంబంధిత అధికారులను సంప్రదించాలని సూచిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో annadata sukhibhava, pm kisan పథకాలను సంయుక్తంగా అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. తద్వారా ఏడాదికి ఇరవై వేలను రైతుల ఖాతాల్లో వేయనుంది. ఇందులో కేంద్రం వాటా ఆరు వేలు కాగా రాష్ట్రం వాటా పద్నాలుగు వేలు. pm kisan sammannidhi యోజన పథకం కింద కేంద్ర ప్రభుత్వం ఏడాదికి ఆరు వేలను మూడు విడతల్లోగా ఒక్కో ఇన్స్టాల్మెంట్లో రెండు వేలు చొప్పున రైతుల ఖాతాకు జమ చేస్తుంది. ఆ సమయంలో annadata sukhibhava నిధులను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. annadata sukhibhava pm kisan పథకం కింద తొలి విడతలో ఏడు వేలు, రెండో విడతలో ఏడు వేలు, మూడో విడతలో ఆరు వేలు, ఇలా ఏడాది వ్యవధిలో రైతుల ఖాతాల్లో మొత్తంగా ఇరవై వేలు జమ చేయనున్నారు. ఇదండి ఈరోజు ఈ వీడియోకి సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అయితే. సో మీకు అసలు ఎప్పుడెప్పుడు ఎంతెంత వస్తాయి అనేది కూడా క్లియర్గా చెప్పాం కదా. సో దీన్ని పరిగణలోకి తీసుకొని గమనించి ఖచ్చితంగా సైబర్ నేరగాలను దృష్టిలో పెట్టుకొని దీనిని గమనించి మీ అమౌంట్ విషయంలో కూడా ఇన్ఫర్మేషన్ అంతా కరెక్ట్గా పెట్టుకోండి. ఇలాంటి నేరగాల నుంచి జాగ్రత్త పడండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళు కూడా తెలుసుకుంటారు, జాగ్రత్త పడతారు. అండ్ ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.